రేపు మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసుకుని మేము అందరం కలిసి మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ గౌతమి ఘాట్ నుంచి సరస్వతి ఘాటు దాకా కూడా ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాలు రెండు వేల నాలుగు రెండు వేల ఆరు నుంచి కూడా ఇరవై ఇరవై సంవత్సరం బట్టి కూడా ఇక్కడ ఈ యొక్క శివరాత్రి కార్యక్రమం అందర సాయ సహకారాలతో కూడా మేము చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ అందరూ కూడా నేలబార దుకాణాలు ఏ రోజు కారోజు బతికే వాళ్ళని అందరూ కలిసి ఈ రోజుని రాజు పుష్కర ఘాట్ నుంచి ఇక్కడ గౌతమి ఘాటు దాకా డెబ్బై మంది సభ్యులతో ప్రతి సంవత్సరం కూడా ఒక వెయ్యి రూపాయలు రూపాయల చొప్పున మామూలుగా ఈ రోజు నగదు పూజ చేసుకొని ఎప్పుడు కూడా ఈ శివరాత్రి కార్యక్రమాలు వచ్చినటువంటి భక్తులకి అందరికీ కూడా ప్రసాద రూపంగా అందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది పేదవాళ్ళు అయినప్పుడు కూడా పెద్ద మనస్సు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ చేయూతను కూడా జరుగుతుంది దీంతో పాటు రాజమండ్రిలో అనేక సంఘాలు కూడా మాకు చేయూతను ఇచ్చి వాళ్ళ తోచిన సహాయంతో బియ్యం బస్తాల రూపంగా కానీ నగదు రూపంగా గానీ ఇతర రూపంగా గానీ నాకున్నటువంటి చేసే ప్రతి ఒక్క సంఘాల నుంచి కూడా నాకు ఆర్థికంగా కూడా రావడం జరుగుతుంది రేపు జరగబోయేటువంటి కార్యక్రమం కూడా మేము ఈ రోజున అన్నవరం ప్రసాదం కూడా ప్రత్యేకతగా ఈ రోజుని రెండు వేల ప్యాకెట్లు అన్నవరం ప్రసాదం కూడా మేము తెప్పించుకొని రేపు వచ్చినటువంటి భక్తులు అందులోనే రేపు ఆదివారం అవడా భక్తులు విపరీతంగా పోతుంటాదని చెప్పి మేము ముందు జాగ్రత్తగా ఆలోచించుకొని ప్రతి సంవత్సరం కూడా విజిప్రాయ్యూస్ పంచిపెడుతుంటాం అలా బటర్ మిల్క్ కూడా ఇస్తుంటాం ఈసారి సందర్భంగా ఈ రోజు అన్నవారం ప్రసాదాన్ని కూడా రేపు అంతా ప్రిపేర్ అయిపోయి అన్నవరం ప్రసాదం పంచిపడదామని చెప్పి రెండు వేల ప్యాకెట్లు అన్నవారం ప్రసాదాన్ని కూడా తెప్పించి జరగబోయే కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే జరుగుతుందో దానికి ఆటంకం లేకుండా జరుగుతుంది కదా అన్న ఉద్దేశంలో ఈ రోజున అందరూ కలిసి సభ్యులందరూ కలిసి ఈ రోజునంతా మీ అయిన సందర్భంలో ఈ రోజు టౌన్ లో ఉన్నటువంటి అధికారులు కొంతమంది వచ్చి మామూలుగా ఇక్కడ టెంట్లు వేయకూడదు లేకపోతే ఇక్కడ ఈ విధంగా గ్లాసులు కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఇటువంటివి వాడకూడదు అంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఇటీవల కాలంలో మేము చూసాం ఏదైతే మున్సిపాలిటీ ఈ మధ్యన ఏదైతే ఈ ప్లాస్టిక్ దాని మీద మున్సిపాలిటీ అధికారులు తెచ్చిన దాని రోజు ప్లాస్టిక్ గ్లాసులు కూడా మేము ఆపేసి ఏదైతే మాములు పేపర్ గ్లాసులు దాన్ని కూడా కోఆపరేట్ చేసి పేపర్ గ్లాసులు పదివేల పేపర్ గ్లాసులు కూడా తెప్పించుకున్నాం ఈ సందర్భంలో మామూలుగా ఇప్పుడు కూడా అధికారులు గా ఉన్న తరుణంలో ఏదైతే మామూలుగా టౌన్ లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఇక్కడ మీరు టెంట్లు అయిపోద్దు అని చెప్పి చెప్తే దీని మీద పరిగెట్టుకొని నేను ఇక్కడ మీడియా వచ్చి సోన్ సో నేను గతంలో రెండు వేల ఏడు రెండు వేలు పన్నెండు ఎక్సిక చేశాను టౌన్ ప్లానింగ్ లో నిబంధలు కానీ టౌన్ ప్లానింగ్ అధికారుల విధి విధానాలు కూడా నాకు అన్ని తెలుసు తెలిసినప్పుడు కూడా జయించు కూడా మీరు రేపు ఒక పూట మా హైతే ఉదయం ఏడు గంటల మొదలెట్టి పదకొండు పన్నెండు గంటల కల్లా మేము క్లోజ్ చేసేయడం జరుగుతుంది అప్పట్లో భక్తులు కూడా చాలా మంది తగ్గిపోతారంటే అంటే కూడా అధికారులు కూడా నేను కొద్దిగా ఆఫీసర్లు కూడా కొద్దిగా ఇంప్లి చేసి చెప్పినప్పుడు కూడా అది స్పందించకుండా ఇక్కడ ఎవరైతే మామూలుగా ఏసీపీ రావట అతను ఎవరు చెప్పిన ఇదే పరిస్థితి లేదు డైరెక్ట్ గా కమిషనర్ గారు చెప్పాలి సిపి గారు చెప్పాలి అంటే కొద్ది ఇబ్బంది పడి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో రేపు అనేక మంది భక్తులు వస్తారు కాబట్టి టెంట్ లేకుండా ప్రసాదులు ఏ విధంగా పచ్చిపడతా ఉండని చెప్పి కూడా అడిగితే అది అలా పెట్టకూడదు అన్న సందర్భం అయితే మరికి ఆ ఏసీపీ కొండగారు కూడా చెప్పడం జరిగింది అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నిలబడి అయితే మేడం ఆయన అయితే మీరు ఏం చేసుకున్నా పర్లేదండి మా కమిషనర్ గారి దగ్గర నుంచి కానీ మిగతా అధికారుల జరిగింది కానీ మేము చెప్పాలి ఆల్రెడీ సిపి గారు చెప్పారు అయినప్పుడు కూడా కమిషనర్ చెప్పినట్టు ఇన్స్ట్రక్షన్స్ అని చెప్తారు నేనేమన్నారు కానీ అంటే ఏసీపీ గారు మీరు విజయవాడ నుంచి వచ్చారు మీకు కొత్త మిమ్మల్ని అయితే నేను బాధ పెట్టడం మేము మీకు తెలియని విషయాలు చాలా ఉంటాయి మేము గత ఇరవై పాతి సంవత్సరాల బట్టి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు ఇక్కడ అనేక ఇస్కాన్ కానీ కానీ అనేక టెంపుల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి అందరూ కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాం దాంట్లో భాగంగా కూడా మేము కూడా చేస్తుంటాం చేస్తుంటే మీకు తెలియదు కాబట్టి మిమ్మల్ని సభ్యులు మిమ్మల్ని తప్పు పడతలేదు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాను ఒక్కొక్క ఫోటో అని చెప్పి నేను ఏ మాత్రం మీకు తప్పుగా మీకు ఏమైనా కనబడతా టెంట్ చూపడితే కూడా బీజేపీ నాయకులు సురేంద్ర గారు కూడా వచ్చి కరెక్ట్ అండి ఇది అది చేసింది నేను తప్పు కాదని చెప్పి అక్కడ ఉన్నట్టు ఎవరైతే భక్తులు ఉన్నారో ఇలాగే మా శంకర్ గారు కానీ కొన్నట్టు భక్తులు కూడా దాంట్లో ఏం తప్పు లేదు భక్తుల విషయంలో రేపు పంచి పెట్టడం చాలా గొప్పగా విషయం భావిస్తుంది ఇది మీకు టెంట్ అడ్డు అడ్డొచ్చిందని మీకు ఏ రకమైన అడ్డు కనబడతలేదు అని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది అయితే కూడా ఇది చేసినటువంటి విధి విధానాలు ఏంటంటే రేపు జరగబోయేటటువంటి రానున్న రోజుల్లో పుష్కరాలు వస్తున్నాయి రేపు వచ్చే రెండు వేల ఇరవై ఏడు జూన్ జూలైలో వచ్చేటప్పుడు పుష్కరాలకి మనం చేసినటువంటి వేదనకి చేసినటువంటి వేదన ఉంటే మట్టికి రేపు దాని మీద కూడా మనకి మైనస్ పడే అవకాశం ఉంటుంది అని చెప్పి కూడా ఈ రోజుని ఈ సభ మీడియా ద్వారా నేను తెలియపడుతున్నాను గత ప్రభుత్వాల్లో మీరు కూడా చూసారు చంద్రబాబు గారు ప్రభుత్వాలు అధికారులు చేసినటువంటి తప్పుని గత పుష్కరాలలో కూడా చెందినటువంటి అధికారులు తప్పని కూడా చంద్రబాబు నాయుడు గారు నా ఇప్పుడు నా విషయాల్లో నాదే తప్ప అన్న టైప్ లో కూడా ఆయన చంద్రబాబు గారు చెప్పే పరిస్థితి వచ్చింది అయితే కేవలం అధికారుల క్షోభాలను ఈ రోజు జరుగుతున్నటువంటిది రేపొద్దు కూటమి ప్రభుత్వానికి కూడా మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది మరి ఈ రోజున మామూలుగా అది కూటమి ఏదైతే ప్రభుత్వం ఈ రోజు చేస్తున్నాం కూటమి ప్రభుత్వానికి కూడా మేము ఒకటే తెలియపడుతున్నాం ఈ రోజు అంటే చిన్న వాళ్ళు అని చెప్పి మాకి ఈ రోజు తమిళ్లు అనేక చోట్ల ఒక కోట్లన్నాడు తీసుకోండి మార్కెట్ డేషన్ కూడా తీసుకోండి అలా మార్కెట్ డార్డ్ పైన చూసుకోండి ఇటువంటి చోట్ల బహిరంగ వేసేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే చిన్నాళ్ళు చిన్న వాళ్ళు ఎవరైతే పేదలు చేసుకుంటారో దాని మీద అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను ఈ ఎంతవరకు అధికారులు మధ్యాహ్నం నుంచి మేము ఇక్కడ బతుమాలిత ఉన్నాం ఇక్కడ పళ్ళు అయిపోయినాయి మీరు చిన్నవాళ్ళం కాబట్టి ఈ రోజు పెద్ద దగ్గర పదివేల మంది భక్తులకి మేము ప్రసాదాలు పంచి పెట్టావా ఇప్పుడు కూడా మేము చేస్తుంటాం దాని మీద ఉండే టైంలో మధ్యాహ్నం నుంచి ఇదే పని మీద కూడా మేము ఆగిపోవడం జరిగింది మరి దీని మీద మేము చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి కాన్ఫర్ట్ పొజిషన్ లో మాకు ఎవరు మీరే తప్పం ఎవరు వీడియో సాధన ద్వారా ఇది తెలియపరచాలని చెప్పి ముఖ్యంగా ఈ రోజు ఉన్నటువంటి నాయకులు కూడా అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి నాయకులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి కూడా మాకు కూడా లేదు ఎందుకంటే నాయకులు కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితి శివరాత్రి మహాశివరాత్రి అనేది చాలా గొప్పదరమైన శివరాత్రి కాబట్టి అధికారులు మీరు కానీ అతను అతను ఎమ్మెల్యేలు కూడా ఎవరైతే మామూలుగా ఉన్నారు ఎమ్మెల్యేలు కూడా ఆయన కూడా మనకి కానీ లేకపోతే ఉన్నటువంటి గాట్లు కూడా తిరుగుతున్న సందర్భంలో ఆయన ఇబ్బంది పడకూడదు కూడా అదే బాధ్యత కూడా మేము ఫోన్ చేస్తాం అవేంటి ద్వారా ఫోన్ చేసినా కూడా మనకి రిసీవ్ చేసుకోలేదు అంటే ఆయన విజయవాడ ఆయన చెప్పని అనలేదు అప్పుడు ఏం చేస్తానంటే పిఏ ఫోన్ చేసి ఇక్కడ ఈ పరిస్థితులు ఉన్నావు అంటే పిఏ గారు కూడా వెంటనే నేను సిటీకి ఫోన్ చేస్తాను ఎవరైతే మామూలుగా టౌన్ లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా పర్మిషన్ అవ్వడం జరిగింది మనం ప్రతి ఒక్క మంటపాన్ని కూడా మనం చెప్పని చెప్పడం కూడా జరిగింది టెంట్ లెక్క చెప్పడం కూడా చదివితే మాకు కూడా చెప్పి ఇక్కడ ఏ మాకు ఏ రకమైన ఇది లేదని కూడా ఈ రోజు కూడా ప్రసాద్ ఎవరైతే ఉన్నారో మా పిఏ ప్రసాద్ కూడా చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత కూడా ఇక్కడ మా వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నాడు అక్కడ ఏసీ కొండ మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకున్నటువంటి గతంలో నేను చేసినటువంటి పదవిని కూడా ఇక్కడ ఒకసారి చెప్పి సోన్ సోన్ కూడా చెప్పినా సరే ఆయన కష్టం అంటే మాకు మా చేతుల్లో ఏమి లేదని చెప్తుంటే కాన్పట్ పోలీసులు ఈ విధంగా చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతాను ఇవాళ మాకు అంటే పర్లేదు రేపు కొద్దిగా ఎండైనా కొండైనా సరే ఒక నిర్ణయానికి వచ్చేసాను కాబట్టి ఆ టెంట్ లోపల గజ్జి పంచి పెట్టేస్తాం అది ఎంతవరకు కరెక్ట్ చూసిన భక్తులు కానీ విన్న భక్తులు కానీ వీళ్ళందరూ మామూలుగా ఎవరైతే మామూలుగా ఉన్నారో రేపు జరగబోయట్టు కానీ ఎంతమంది చూస్తారన్న దాన్ని దయచి కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సభం ఈ సందర్భంగా నేను తెలియపడుతుంది ఎంత కరెక్ట్ అని చెప్పి ది కూడా ఇది చూసిన తర్వాత ప్రతి ఒక్కరు స్పందిస్తారని కూడా నేను చెప్తున్నాను ఎందుకంటే శివరాత్రి సంవత్సరానికి వచ్చే శివుడి కార్యక్రమం ఎక్కడ చూసినా సరే ఎక్కడ తండోపు తండాలుగా ఈ రోజు భక్తులు మీకు ఎక్కడంటే ఈ రోజుని మా దగ్గర ఉన్నటువంటి ఓంకాళేశ్వరి గుడి కానీ అమ్మ భగవాన్ గుడి కాని ఇస్కాన్ గుడి కానీ అష్టలక్ష్మి గుడి కానీ సరస్వతి గుడి గాని స్వామయ్యప్ప గుడి గాని అనేక మన ఆధ్యాత్మిక సంబంధించిన గుళ్ళు ఉన్న తరుణంలో దీన్ని మొట్టమొదటిగా పరిగణన తీసుకొని ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా చేశారు అధికారులు ముందుగా దీన్ని చేయాల్సింది కానీ దీన్ని కూడా నిర్లక్ష వైఖరి అధికారులు చేస్తున్న దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాను విషయాన్ని ఈ యొక్క మీడియా ద్వారా నేను తెలియబడుతున్నాను కూడా ఇది చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మామూలుగా అధికార రూపంగా కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ కూటం ప్రభుత్వం అందరికీ కూడా రేపు జరగబోయే దాని మీద కూడా రేపు రానున్న రోజుల్లో వన్ అండ్ హాఫ్ ఇయర్ లో కూడా క్వశ్చరాలు ఉన్నాయి ఇది ఒక దీని పరిగణలో తీసుకొని దీని పూర్తను తీసుకుంటే జరగబోయేదానికి కూడా ఇరవై ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది మరొకసారి తెలియబడుతుంది ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే అధికారులు చెప్పిన మేరకు గ్లాసులు తీస్తాం ప్లాస్టిక్ గ్లాసులు అన్నారు ప్లాస్టిక్ గ్లాసులు తీసుకోండి అలాగే మామూలుగా పేపర్ గ్లాసులు పెట్టుకున్నాం పదివేల గ్లాసులు అన్నీ తెప్పించి డబ్బులు ఎక్కువైనప్పుడు కూడా పేపర్ గ్లాసులు తెప్పించుకొని వాళ్ళు చెప్పిన పనుకో అన్నీ కూడా చేయడం జరిగింది దంచు కూడా ఈ టెంట్ అనేది మీరే చూసారు మీడియా శోతాల్లో అప్పటికీ కూడా గతంలో మేము ఫుట్పాత్ వేసుకొని ఇక్కడ దాకా వేసుకొని వచ్చేవాళ్ళం మీరు కూడా ఈ ఇప్పుడు ఫుట్పాత్ ఫుట్పాత్ ఎక్కించి కూడా వెనక్కి చేసుకోవాలి సందర్భం అయితే కనపడ్డది అది కూడా ఒకే టెంటేస్ అండి గతంలో రెండు టెన్ వేసు ఒకే టెంటేసి అదేనా ఒక అండి ఇది ఏదో స్టాండర్డ్ కూడా కాదు దూ కూడా మీరు మీడియా ద్వారా ఈ రోజున ఎవరైతే ఉన్నారో చూసినటువంటి అందరు అధికారులు కానీ లేకపోతే అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఎంతైనా ఉంది ఈ రోజుని ముఖ్యంగా రాజమండ్రి అని ఆధ్యాత్మిక గోదావరి నది తీరానికి ఆధ్యాత్మిక పెట్టిన పేరు గంగా నది తీరాన స్నానం చేసి ఎంతో మంది భక్తులు ఆ గంగా నది స్నానంలో స్నానం చేసి ఆ భక్తులు వేలాది మంది చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ రోజు రాజమండ్రిని సందర్శిస్తారన్న విషయాన్ని దయించి కూడా ఒకసారి ఈ యొక్క ఈ తెలుసుకోమని కూడా నేను చెప్పడం ఎవరైనా సరే మేము తృప్తి పడాలి ఆకలి ఎవరో వెళ్ళకూడదు వచ్చిన భక్తులు అని చెప్పి మేము ముఖ్యంగా గత ఇరవై పాతి సంవత్సరాలు పెడుతున్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం దహించి కూడా దీన్ని పరిగణన తీసుకోమని కూడా ఈ రోజు మీడియా ద్వారా కానీ లేకపోతే అధికారుల ద్వారా కానీ ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ఎవరైతే ఉన్నారు వీళ్ళందరూ దీ కూడా దీన్ని స్పందించాలని చెప్పి ఇమీడియట్ గా మాకు ఉన్నటువంటి టైం వ్యవధి కూడా చాలా తక్కువ కాలం ఉంది తక్కువ టైం ఉంది రేపు పొద్దున మామూలుగా ఎన్ని చేసుకోవాలి వెనకాల మీరు చూసినట్టుగా చూసే ఉంటారు వెనకాల చూసారు కదా మేము చేసినటువంటి కార్యక్రమాన్ని చూసుకోండి వెనకాల ఒకసారి వచ్చి చూస్తే దగ్గర దగ్గర నలభై గిన్నెలు రేపు పొద్దుట ప్రయోజనం చేసి అందరికీ భక్తులు పంచబడతా ఉంది చిన్న విషయం కాదు రేపు చేసే కార్యక్రమం ఒక చిన్నది నలబారు రెండు లక్షల యాభై వేలు పెట్టి రేపు చేసేటువంటి కార్యక్రమం అంటే మా దాకా రెండు లక్షల యాభై చాలా పెద్దంకి చూసిన వాళ్ళకి ఇన్ని వాళ్ళకి చిన్నకి కానీ రెండు లక్షల యాభై కోటి కాబట్టి వాళ్ళు రెండు లక్షల యాభై అంటే చిన్న విషయం కాదు కాబట్టి ఈ యొక్క నా యొక్క బాధని నా యొక్క మనోగతని మీరు అందరూ గుర్తుంచుకొని ఇటువంటి ఎప్పుడు కూడా ఎప్పుడు లేని విధంగా పది సంవత్సరాల పట్టే చేస్తున్నాం ఎప్పుడు కూడా అధికారులు ఈ విధంగా రాలేదు కమిషనర్ కొత్తగా వచ్చి ఉంటారు కమిషనర్ గారు కానీ సిపి గారు కానీ కొత్తగా వచ్చి ఉంటారు కాబట్టి ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే నాయకులు ఎవరైతే ఉన్నారో దీన్ని స్పందించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది తాత్కాలికం ఎవరైనా ఉంటే మట్టికి అధికారులు శాశ్వతం ఇక్కడ ఉండేది ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు గ్రహించి కూడా దీన్ని పరిగణన తీసుకొని ఇప్పుడు జరిగినటువంటి ఏదైతే ఉందో కంటే దీన్ని స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని చెప్పి కూడా జోడించి చేతిలో జరుగుతుంది టెన్ల వల్ల ఏ రకమైన ఇబ్బంది నాకు ఏం కనబడలేదు సార్ మెయిన్ ముఖ్యంగా మీరు మంచి మాట అడిగారు టెంట్ల వల్ల ఏ ఇబ్బంది ఉందని కూడా నేను ఏసీపీని కూడా అడిగాను టెంట్ల వల్ల ఇబ్బంది పెద్ద సార్ గ్లాసుల వల్ల ఏంటంటే ప్లాస్టిక్ దాని ఇటీవల కాల్లో కొన్ని కొన్ని ఆరోగ్యం కంప్లైంట్స్ వస్తున్నాయని చెప్పారు మనం ఇటు ఇటీవల కాలంలో కూడా చూశారు రెస్టారెంట్ల విషయాలకు వచ్చేటప్పుడు హెల్త్ ఇచ్చ్యా ఏదైతే నిలవసరికి ఏదైతే అందేస్తున్నారో వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు అలాగా ఈ రోజున ప్లాస్టిక్ గ్లాసులు మేము తీసేయడానికి కూడా ఒప్పందం చేసాం దాన్ని ప్లాస్టిక్ గ్లాసులు తీసేస్తున్నాం మరి దీని వల్ల ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పడతారు టెన్త్ అనేది ఏంటంటే శాశ్వతంగా కాదు ఏదైనా శాశ్వత స్ట్రక్చర్ అంటే ఏదైనా బిల్డింగ్ కట్టించుకుంటారు ఆంధ్రప్రదేశ్లో ఇంకోటి శాశ్వత స్ట్రక్చర్ కాబట్టి దాని మీద తీలేం కాబట్టి దాని మీద రియాక్షన్ తీసుకున్న సరే మేము పట్టించుకుంటాం దాని మీద తీసుకుంటాం ఇది టెన్త్ అనేది డిస్పోజల్ టైప్ ఏపోర్ట్ కాబట్టి ఆటోమేటిక్ గా వస్తాడు చేసేస్తాడు ట్వంటీ ఫోర్ అవర్స్ ట్వల్ అవర్స్ పెడతాడు వెంటనే తీసేస్తాడు మరి టెన్త్ వాళ్ళు ఏ ఇబ్బంది కనపడదో మాకు కనబడలేదు ఇప్పుడు మీరు మీడియా సోదాలు చూస్తారు ఇక్కడ ఏమైనా ఇబ్బంది పడే పడితే చూడండి ఒకసారి ఎంత లెఫ్ట్ లో పెట్టుకున్నాం మేము అంతా కూడా ఎక్కడైనా మీకు ఏం దృష్టి కనపడదా చూడండి అలాగే గౌతమి దాట్లో కానీ టెంపేసుకొని ఇక్కడ కూడా పాతి సంవత్సరాలు బట్టి చేస్తున్న కార్యక్రమం కూడా మా మనోవేదాన్ని మా బాధని మా యొక్క పరిస్థితిని దూడా ద్వారా మీరు అందరూ అర్థం చేసుకుంటారని చెప్పి మరొకసారి భక్తులు దిగ్గి అంటే దీనివల్ల మాకు అర్థం కాని పరిస్థితి అంటే మీరు చిన్నవాళ్ళని పేదవాళ్ళు అన్న విషయంలో ఈ పోటీ కాపాడు విధంగా చేస్తాను మా మాట నిర్లక్ష్యం అయితే తెలియదు ఇక్కడ టౌన్ లోకి వచ్చేటప్పటికి మీకు చెప్పాను అంటే ముఖ్యమైన పాయింట్లు ఏదైతే ఉన్నాయో మార్కెట్ అందరూ గానీ కోట్లు కానీ ఇతర ఇతర ఏదైతే శివుడికి సంబంధించిన సంబంధించి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్ని గుళ్ళు కూడా పబ్లిక్ గా సందర్భాలు కూడా మాకు కనబడ్డాయి దాన్ని కూడా చెప్పాం ఏమంటే మీకు అక్కడ రోజులు ఇక్కడ రోజు కదా అధికారం అనేది ఎక్కడైనా అవుతాయి కదా అక్కడ ఆ విధంగా ఉందంటే అక్కడ దాకా నాకు తెలియదు అండి ఇక్కడే నాకు బూటేస్తారు కాబట్టి నా దాకా నాదేనని చెప్పి ఏసేపీ చెప్పడం చెప్పడానికి చాలా బాధాకరంగా భావించి అది అంటే గొడవ పెట్టిన పరిస్థితి ఓటు లేదు వాళ్ళతో గొడవ మా పరిస్థితి రాదు ఎందుకంటే అయిపోయింది కాబట్టి అన్నం పెట్టడాన్ని అడ్డుకోవడం ఎలా చూడాలి అన్నం పెట్టేది అదే కదండి ఈ రోజు చెప్పాను అన్నం పెట్టేదాన్ని ఎంతవరకు కరెక్ట్ చుట్టుపక్కల ఆకలిపాటు వస్తారు ఎందుకంటే ఈ రోజు భక్తులు ఎవరు వచ్చినా సరే ఈ స్నానం చేసి స్నానాన్ని నిరసించుకొని ఆ శివనామన్న శివనామన్న నమస్కారం చేసుకుంటూ ఆ శివుడి యొక్క వివిధ శివుడిని శివపార్థం తలుచుకుంటూ వెళ్తే పొద్దున మీద ఉంటుంది అన్న ఉద్దేశంలో చుట్టూ కూడా లేక వస్తారు చుట్టుపక్కల గారు ఏం తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి మన దగ్గరికి వచ్చి ఆ పెట్టిన ప్రసాదాన్ని ఒకటి రెండు సార్లు తిన్నా ఒకసారి తిన్నా అది తినేసి ఆ బటమిలికి తాగి చక్కగా వెళ్తుంటారు మరి ఆకలిపాతం తగించి కూడా అర్థం చేసుకోవాలి ఇప్పుడు టౌన్ లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇంటిదా కాబట్టి లోపం వెళ్ళిపోయి తింటారు చుట్టుపక్కల చెట్టు గ్రామాలు మన చుట్టుపక్కల ఎందు మంది గ్రామాల్లో చూసుకోండి ఆ గ్రామాలు అందరూ కలిసి ఇక్కడ ఉన్నది ఆధ్యాత్మిక సంబంధించి ఆధ్యాత్మిక సంబంధించింది రాజమే లేదో ఇక్కడికి అందరూ కూడా భక్తులు రావడం జరుగుతుంది ఇటీవల కాలంలో మీ తెలుగు వంకాయ గురిందండి దానికి ఎప్పుడైతే క్రౌడ్ ఉంటుంది ఇప్పటి దాన్ని బందోబస్తు చేస్తున్నారు డిపార్ట్మెంట్ అందరూ కలిసి మరి అది ఎప్పుడైతే క్రౌడ్ ఉంటుంది క్రౌడ్ తో పాటు ఇక్కడ అన్ని ఆర్మిక సంబంధించిన గుళ్ళే ఉన్నాయి కాబట్టి అనేక మంది భక్తులు పోటు పడతారు కాబట్టి చుట్టుపక్కల గ్రామాలు ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంటుంది దయచే కూడా మీరే ద్వారా తెలుసుకొని ఇక్కడ మా పరిస్థితి కూడా దానికి అర్థం చేసుకోమని ఈ మధ్యాహ్నం నుంచి కూడా మూడు గంటల నుంచి మా సభ్యులందరూ కూడా అధికారులు బతిక సందర్భం అంటే అధికారులు కూడా ఏం చేయలేరు మా పనులు మేము మానుకొని ఆ భక్తుల్ని ఏదో మనం చాటిస్ఫై చేసుకోవాలి అందరూ బాగుంటారు ఈ రెండు భక్తులకు ఏదైనా అందించి సేవ చేసుకుంటే మాకు కూడా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కాబట్టి భక్తుల కూడా ఆరోగ్య రీచ్ వ్యాపార రీతి కానీ ఆర్థిక రీత్యా కానీ ఆలకోవడానికి మంచి జరుగుతుంది ఉద్దేశంలో పది మందికి ఏదైనా సర్వీస్ అందించే ఎంతో సంవత్సరానికి సార్ వస్తుందండి రోజు రాదు కదా సంవత్సరానికి వచ్చి వచ్చాయి కాదని మీద రెండు లక్షల యాభై వేలు ఖర్చు పెట్టేటంటే అంటే నలభై ఒక్కళ్ళు ఎంత చూడండి మరి దే కూడా ఈ మీడియా ద్వారా మీరు అందరికీ తెలుసుకొని ఏదైతే ఈ రోజున అందరూ కూడా నాయకులు కూడా చూస్తారు ఈ మేము స్పందించాలి కాన్బర్ట్ పొజిషన్ లో ఇప్పుడు చూసి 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 కాన్ఫర్ట్ పొజిషన్ లో ఇంకో గంట గంట నెలలో ఆల్రెడీ వంటలు మేము మొదలెట్టుకోవాలి ఇది చేసుకోవాలా చేసుకోవాలని పరిస్థితి మాకు ఏదైనా ముందుగా చెప్పేసినా సరే నాపు ముందుగా చేసుకుందాం శివరాత్రికి ఏ రకమైన అడ్డం రాలేదండి శివరాత్రికి ఎప్పుడు కూడా రెండు వేల రెండు వేల గా చేశాను ఏ రకమైన అడ్డంకులు రాలేదు మీకు ఇటీవల కాలంలో శివరాత్రి అయిపోయిన తర్వాత కూడా మీరు రెండు వేల నాలుగు నుంచి కూడా ఇక్కడ మామూలు కార్యక్రమాలు చేపడతాం రెండు వేల నాలుగు రెండు వేల ఆరులో ఇండియన్ స్థాపించాను అప్పటి నుంచి ముందు వినాయక చేస్తే దాన్ని అనుసరించుకొని కూడా శివరాత్రి కార్యక్రమం చేస్తాం అప్పుడు కూడా ఏ రైపోయినా అధికారులు అడ్డ అడ్డుపట్టలేదు అధికారులు అడ్డు పెట్టినప్పుడు చూసి చూడండి కానీ ఇంత దారుణత దారుణంగా వేయకూడదు తీసేస్తారా తీరా అని చెప్పి ఒక్కొక్క ఏరియా ఒక కేసీపీ ఒక్కొక్క మనిషిని వేసి ఇక్కడ ఏ పరిస్థితి అంత దాని మీద కూడా ఇప్పుడు మీరే చూస్తారు ఇప్పుడు మీకు కూడా లోపల పరిస్థితి కూడా మేము చీదం దూడదు కూడా అండి ఇతర మతాలకి లేని ఆన్సలు హిందూ మతం విషయంలో వినాయక చోట్ కావచ్చు చాలా విషయాల్లో ఈ అధికారులు తప్పు నిర్ణయాల వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది హిందూ మతం అయితే ఇలా ఎందుకు అది హిందూ మతం అయితే ఎందుకు జరుగుతుంది అన్నది ఈ రోజుని ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే మరి అధికారులు ఉన్నారో తెలుసుకునే పరిస్థితి కొన్ని కొన్ని మాటలు మేము చెప్పే కొన్ని కొన్ని మాటలు ఉంటాయి కొన్ని కొన్ని పొరపాటు మాట్లాడచ్చు కొన్ని కొన్ని మాట్లాడొచ్చు మాట్లాడచ్చు ఏదైనాప్పుడు కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇది కేవలం ఒక పూట పని ఈ పూట గురించి మేము ప్రభుత్వం గురించి కానీ లేకపోతే మతాల గురించి కానీ మాట్లాడాలి ఎంత కరెక్ట్ అండి ఇప్పుడు హిందూ సాంప్రదాయం అనేది మీకు ఒకటే చెప్పాను సార్ హిందూ సాంప్రదాయం చాలా గొప్ప సాంప్రదాయకం హిందూ సాంప్రదాయకం ఏదైతే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఏదైతే కోమెండ్ వచ్చిందో కోవిడ్ తర్వాత ఆధ్యాత్మిక అనేది వేలాది లక్షలాది మంది భక్తులు పెరిగిపోయారు ఈ రోజు ఆధ్యాత్మిక అంటే ది కూడా ఆధ్యాత్మిక అనేక మంది భక్తులు ఈ రోజు పెరిగిపోయిన సందర్భం కూడా మీ అందరికీ తెలుసు మతాలు గతాల గురించి అనేది ఎందుకంటే అది పెద్దలు గౌరవైతే ఉన్నారో ధర్మం సనాతన ధర్మం అంటే మరి కంపల్సరీ ఇచ్చేయాలి కదా మరి సనాతన ధర్మం అంటే మరి సనాతన ధర్మం అంటే అందరికీ పెట్టాలి కదండి సనాతన ధర్మం అని చెప్పి ఈ రోజు నాది నాయకుడు ఎవరైతే ఉన్నారో సభలు పోయి ఉన్న నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు సీఎం గారు చెప్పారు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే ఇదే విధంగా ఉంటుంది అనేది నాకేం తెలియదు మరి సనాతన ధర్మం అంటే ఆధ్యాత్మిక దేవుడిని ఇచ్చేసుకోవాలి సనాతన ధర్మం అంటే దాని యొక్క చెప్పినటువంటి ఆదేశాలను మనం అనుసరించుకోవాలి ఈ రోజు ఈ రోజునే ఈ అన్ని కూడా చేసుకోవాలి ఈ రోజు ఎవరైతే ఉన్నారో పేదవాడిని కానీ పేద శ్రీ పెద్దవాడిని పేదవాడు ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళతో పాటు సమానంగా చూడాలి వాళ్ళు మనలో కలుపుకోవాలి మనకు ఉన్నటువంటి పరిస్థితిని వాళ్ళతో షేర్ చేసుకొని మనం ఏదైతే ఉన్నామో మనతో పాటు వాళ్ళ కూడా సహకరించినప్పుడే మన యొక్క సనాతన ధర్మం అనేది ఒకటి ఉంటుంది విషయాన్ని నేను మరొకసారి మీకు చెప్తాను మరి మతాల కులాల గురించి అన్నది అయితే కొంత అనుకోకూడదు పెద్దలు మాట్లాడిన మాటలు దీని దాకా అయితే మట్టికి ఇక్కడ కొన్న మా పరిస్థితిని కూడా ది కూడా అర్థం చేసుకోమని కూడా చెప్పడం జరుగుతుంది మేము చేసేది ఏం లేదండి మాండ్ ఏమి లేదు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అధికారులు ఏ విధంగా ఈ విధంగా అధికారులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నది కరెక్ట్ కాదు మేము ఒక ఫోటో చేసుకొని వెళ్ళిపోతాం మరస రోజు ఈ రోజు మామూలుగా మున్సిపల్ అధికారులు వచ్చారండి నిన్న మొన్న వచ్చారు బాబు ఈ యొక్క శివరాత్రి జరుగుతుంది బళ్ళు అన్ని తీసామంటే ప్రతి ఒక్క బండి కూడా తీసి పక్క పెట్టేశాం ఎందుకంటే రెండు రోజులు మనకి ఎప్పుడు కూడా కార్పొరేషన్ మనకి మనకి అధికారులు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఈ టైంలో మనం బళ్ళు పెట్టి తెచ్చే కాదని బళ్ళు కూడా మొత్తం అన్ని తీయించేసాం తీయించినప్పుడు కూడా ఈ రోజు మరి అధికారులు ఎందుకు దీని విధంగా తీసుకున్నారో మరి దీనికి అధికారులు మనకి ఎవరైనా నాయకులు మాట్లాడుకున్న ఏంటో తెలియదు కానీ ఇబ్బంది అయితే మనకి ఎక్కువగా మేము పడుతున్నాం ఎవరైతే వాళ్ళు మేము పడతాం దయించి కూడా ఈ పరిస్థితి దయించి కూడా అర్థం చేసుకోమని కూడా ఈ రోజుని ఈ మీడియా ద్వారా తెలియపడుతున్నాం

అంటే పది సంవత్సరాలు బట్టి అంత అంతకుముందు వినోద వినోద చేసేవాళ్ళం వినోద చాసిన స్పందించని గత పది ఏళ్ళు బట్టి కూడా ఈ యొక్క శివరాత్రి కార్యక్రమం చేస్తాను తక్కువ మాటలు చెప్పుకుంటారా మరి వాటిగా అడిగేదండి పంపాలంటే కందరు బట్సా చూడు లైవ్ లో ఉంది ఇక్కడ చూడండి రండి మాట్లాడి సేపు మామూలుగా రెండు పక్క రండి అందరికీ నమస్కారం ముందుగానే మేము ఈ గౌతమ్ గారి నుండి పుస్తక వరకు ఉన్న తోపుడుపల్లి బోలి వర్తకులు అందరం కలిపి మనిషికి వెయ్యి రూపాయలు వేసుకుని ఎక్స్టిక్ మరి బాక్స్ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం కూడా ఇరవై సంవత్సరాల నుంచి మేము ఇలా ఇక్కడ అన్నదానం చేస్తామండి అయితే ఈ అన్నదానంపై ఇది కేవలం తోపుడుపల్లి బలి వర్త అందరం కలిపి తలకు వెయ్యి రూపాయలు వేసుకుని చేస్తున్న తప్పి చేస్తున్నాం కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడూ లేస్తారు ఈ సంవత్సరం ఇంత దారుణంగా ఎంటలో వేది అయ్యని అంటున్నారు అండి అయితే అది మా ఆల్రెడీ మా అధ్యక్షుడు బాక్స్ ప్రసాద్ గారు వచ్చి మాట్లాడారని అయినా సరే ఆయన కొండల రావారని ఆయన నింట్లేదని మాట ఆయన కేవలం ఉదయం తొమ్మిది గంటల పది గంటలకల్లా అయిపోద్ది అని చెప్తున్నా సరే నాలుగు గంటలు వచ్చి సార్ దయచేసి ఇది మేము తెలియదు నేను తీసేయాలి మాకు కమిషనర్ ఆదేశాలు అన్నారు చెప్పండి ఇరవై సంవత్సరాలు చేస్తున్నాం సార్ మేము ఇక్కడ ఇటువంటి ప్రజలకు కానీ ఎవరికి ఏ రకమైన ఇబ్బంది ఉండదండి ఒకవేళ ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరునండి మేము తీసేస్తాయనే టెంట్లో అన్నాను బట్ ఏంటంటే సార్ ఇప్పుడు మా అధ్యక్షుడు బాక్స్ ప్రసాద్ గారు అన్నవారి నుంచి ప్రసాదం తెప్పించారండి ఈ ఎండలో ఉంటే ప్రసాద్ కరిగిపోతుంది అది దానివల్ల టెంట్ అడిగండి మాకేదో నేరబెట్టిన అడగేదండి ఇది కూడా కేవలం వ్యాపారాల కోసం కాదండి మేము అన్నదానం కోసం అడిగండి అన్న ప్రసాదం పంచిపెట్టడానికి అండి ఆఖరికి మా అందరు సోపర్ ఉంది సార్ ఒక కొండలో ఒక ఆయన ఆలకింతలు ఇస్తారు ఆయన ఎంత చెప్పినా సరే సార్ అది ఏం చేయాలి మాకు అర్థం అవట్లేదు సార్ పత్రిక మీరు ఏం చెప్తే చెప్పండి చెప్పండి సార్ ఆఖరికి నాయకులతో చెప్పించానండి ఆయనకి మా నాయకులు కూడా చెప్పారండి అలాగే మా అధ్యక్షులు బాక్స్ గారు వచ్చి మాట్లాడారండి ఆయన మాట కాదన్నారు ఆయన సిపి గారు చెప్పారండి ఆయన ఇంట్లో ఉన్నయన కానీ మాకు ఆయన ఏ ఉద్దేశంతో ఎలా చెప్తున్నా మాకు అయితే తెలియట్లేదు సార్ ఇక్కడ ఇవాళ కొత్తగా పెడతారు ఇరవై సంవత్సరాలు పెడతాం సార్ పది ఇరవై పదివేల మందికి ఇక్కడ అన్నదానం చేస్తాం సార్ మేము పొద్దుగా ఆరు గంటలు మొదలెడతాం పన్నెండు గంటల వరకు అన్న ప్రసాదం అందరూ చెప్తాం సార్ పెరిగి పెడతాం బటర్మిలి పెడతాం సార్ అన్నవారి సత్యన ప్రసాదం పెడతాం సార్ బిర్యానీ పెడతాం సార్ ఈ ఏ సంవత్సరం కూడా ఎవరికి కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేదండి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వరకు కూడా ఇబ్బంది లేదండి వాళ్ళు కూడా చూస్తారు ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇది కేవలం తోపుడు పళ్ళు వర్త అందరూ కష్టపడి తలక వెయ్యి రూపాయలు వేసుకునేది ఎందుకంటే ప్రజలకి మేము అలాగే ఏం చేయలేము ఇలా దేవుడి కార్యక్రమం చేత పుణ్యం వస్తుందని చెప్పి మా అధ్యక్షులు డిప్ గారు బాక్స్ ఫీసర్ గారు అదే సార్ కార్యక్రమం చేస్తున్నాండి ఇప్పటివరకు కూడా ఎంతసేపు బయట మారీ ఎంతసేపు నుంచి బయట అంటే సాయంత్రం నాలుగు గంటలకి బయట తెచ్చుకున్న బియ్యం బస్తారు ఎందుకు లోపల పెట్టాను సార్ దయచేసి మీరు అందరు కలిపి మాకు కొంచెం దీనికి అవకాశం కల్పించమని కోరుకుంటున్నాం సార్ అంతే సార్ ఉంటాను సార్ నమస్తే సార్ సార్ అందరికి లోపల

మళ్ళీ మాట్లాడు చేద్దాం లైన్ లైన్ మనం పట్టు కాంగ్ ఇంజెక్ట్ బుడక పెట్టు లెవెల్ షిఫ్ట్ కాకపోతే రేస్ట్ వేపిస్తాం అంటే ఎంతలే తంకే ఇన్‌స్టాగ్రామ్ చేయి చెయ్యి చెయ్యంగ లైక్ 다네시 <sus> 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 ఏసీపీ గారు సార్ ఇప్పుడు ఎందుకు అంటే అన్ని చోట్ల ఊర్లో వేసారు కదా ఆ రోడ్డు మీద వేసారు సార్ అక్కడి నుంచి అంటే ఇది ఈ ఘాట యాక్చువల్ గా పెద్ద రష్ ఉండదు రెండోది బ్రాడ్గా ఉంది రోడ్డు మీకు సీతంపేట నుంచి కూడా అప్ టు ఓట్లింగ్ దౌలేశ్వరం దాకా కూడా చాలా నేర రోడ్ల మీద ఇస్తారండి పదివేల నుంచి చేస్తున్నారు మేము కూడా చూస్తున్నాం కవరేజ్ చేస్తున్నాం ఇది తిరిగేది కొంచెం చేయండి సార్ అంటే వాళ్ళ కోసం చేయట్లేదు అది జనం కోసం రెండు గంటలకు రెండు గంటలు అయిపోతుంది और इतना बड़ा आ भी दे देख लगा आ अभी